అలాంటి వాళ్ళకి మీ సంస్థ ఏ విధంగా తోడ్పడుతుంది?
వరకు మనం వన్ క్రోర్ వరకు లోన్ ప్రొవైడ్ చేయొచ్చు వితౌట్ సెక్యూరిటీ.
చెక్ చేసిన ప్రతిసారి మీకు స్కోర్ పడిపోతూ ఉంటుంది.
కూడా మధ్యలో డ్రాప్ అయిపోవడం కారణం ఫైనాన్స్.
రైజర్ ప్యూర్లీ అది వెల్త్ రైజర్ ఫిన్కాన్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో
నో your CIBIL score అని చెప్పేసి మనకి మెసేజ్ వస్తుంటుంది. అంటే ఆ యూనివర్సిటీకి ఎంతవరకు వాల్యూ ఉంది చూసుకుంటాం. ఎందుకంటే
నమస్తే, నా పేరు Nanaji. Welcome to N Times. ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ప్రధానమైనది మనీ. అలాంటి మనీ వాళ్ళకి కావాలంటే ఎన్నో దస్తావేజులు, ఎన్నో ల్యాండ్స్ పట్టుకుని ఎన్నో బ్యాంకులు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి సరైన సమాధానం లేక సంవత్సరాలు తరబడిపోయినా వాళ్ళ ఆర్థిక పరిస్థితి అక్కడే ఉంటుంది. అలాంటి సమయంలో వాళ్ళకి అండగా నిలవడానికి, వాళ్ళు ఏ అయితే గోల్స్ రీచ్ అవ్వాలో అలాంటి వాళ్ళకి ముందుండి నడిపించడానికి రైజర్స్ ఫిన్కాన్ అనేది కాకినాడలో ఏర్పడింది. అసలు దీని యొక్క లక్ష్యం ఏంటి, బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాంటి వివరాలు తెలుసుకోవడం కోసం వైజాగ్ నుంచి మేనేజింగ్ పార్ట్నర్ సుకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు అసలు మీరు రైజర్స్ ఫిన్కాన్ అని పెట్టారు, దీని లక్ష్యం ఏంటి సార్? అసలు
యాక్చువల్
కంపెనీ నేమ్ వచ్చేసరికి రైజర్ ఫిన్కాన్ అండి. ఈ రైజర్ ఫిన్కాన్లో మీరు అబ్జర్వ్ చేస్తే లోగో మీరు ఒకసారి చూస్తే డబ్ల్యూ సైలెంట్ ఉంటుంది, అది రెడ్ కలర్లో ఉంటుంది. ప్యూర్లీ దానికి మీనింగ్ ఏంటంటే వెల్త్ రైజర్. ప్రతి ఒక్క పర్సన్లో పర్సన్ తాలూకా వెల్త్ డెవలప్ చేయడానికి రైజర్ ఫిన్కాన్ అనేది వర్క్ చేస్తుందండి. ఇది మన తాలూకా మోటో. నెక్స్ట్ ఇది మన హెడ్ ఆఫీస్ వచ్చేసరికి సికింద్రాబాద్లో ఉంటుంది, కార్పొరేట్ ఆఫీస్. బ్రాంచెస్ వచ్చేసరికి విశాఖపట్నం, భీమవరం, ఈరోజు కాకినాడ ఓపెన్ చేసాం. అలాగే ఆల్రెడీ ఉన్న విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ ఉన్నాయి సార్.
అసలు ఈ కంపెనీలో ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయండి?
మన రైజర్ ఫిన్కాన్లో మనం చేసేది టోటల్గా ఫార్టీ త్రీ బ్యాంక్స్ అండ్ ఎన్బిఎఫ్సికి మనం ఆథరైజ్ ఏజెంట్స్ అండి, అంటే మీన్ కన్సల్టెంట్స్. ఓకే, మనం చేసే products housing loans, mortgage loans, education loans, car loans, business loans, project loans and industry loans మనం చేస్తాం.
మీరు ప్రధానంగా ఎలాంటి వాళ్ళకి లోన్స్ చేస్తూ ఉంటారు?
అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకోండి, బిల్డర్స్కి అప్రోచ్ అవుతారు, ఎందుకంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉంటారు కాబట్టి. మేమేం చేస్తామంటే ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అది ఏ బ్యాంక్లో సూట్ అవుతుందో చూసి ఆ ఏ బ్యాంక్, సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ten types of variety banks ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క పాలసీలు ఉంటారు. సో ఈ క్లయింట్కి ఏ బ్యాంక్లో సూట్ అవుతుందో చూసి ఎగ్జాక్ట్గా అదే బ్యాంక్లో మనం సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ మనం లోన్ అప్లై చేసిన దగ్గర నుంచి రిలీజ్ చేసేంత వరకు మాదే రెస్పాన్సిబిలిటీగా తీసుకుని మేము లోన్ అనేది ప్రొవైడ్ చేస్తామండి.
అది అయింది.
చాలా వరకు ఈ ఎడ్యుకేషన్ లోన్లు చ- ఆ, ఎందుకంటే వాళ్ళు చదువుకుని ఇతర దేశాలు వెళ్ళి చదవాలని ఉంటుంది సార్. కానీ వాళ్ళకి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగోదు, కానీ వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళంటే వాళ్ళకి మీ సంస్థ ఏ విధంగా తోడ్పడుతుంది?
ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నాను సార్, మీరు ఏదైతే అదర్ కంట్రీస్లో మీరు ఎడ్యుకేట్ చేద్దాం, ఎడ్యుకేషన్ తీసుకుందాం చెప్పి వెళ్తున్నారో, ఫస్ట్ మీరు యూనివర్సిటీ ఫైనలైజ్ చేసుకోండి. Depends on university, without collateral up to మనం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మనం లోన్ ప్రొవైడ్ చేయొచ్చు. ప్యూర్లీ ఇది డిపెండ్ ఆన్ యూనివర్సిటీ అండి. అంటే ఎందుకు యూనివర్సిటీ ఎందుకు చేస్తామంటే, ఒక యూనివర్సిటీలో మంచిగా చదువుకుంటే అక్కడ ప్లేస్మెంట్స్ కూడా చూసుకొని మనం లోన్ ఫైనలైజ్ చేస్తాం. వితౌట్ సెక్యూరిటీ ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా యూనివర్సిటీ మంచిదైతే up to seventy five lakhs వరకు మనం వితౌట్ సెక్యూరిటీ లోన్స్ ప్రొవైడ్ చేస్తాం.
ఎంతవరకు చేస్తారు సార్ అసలు?
Minimum ten lakhs to up to seventy five lakhs వరకు మనం ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వచ్చు. సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తే ఎంతైనా ఇవ్వచ్చు.
ఓకే. చాలా వరకు చాలా చాలామంది సెక్యూరిటీ ఉండదు, వాళ్ళకి అసెట్స్ ఏమి ఉండవు. అలాంటి వాళ్ళకి మామూలుగా అంటే నాన్ సెక్యూరిటీగా చేస్తారా సార్ మీరు?
అన్సెక్యూర్డ్గా మనం లోన్ ఇవ్వచ్చు అండి, ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వచ్చు. మ్యాక్సిమం ఇంకా కాదు కూడదు అనుకుంటే మనం వన్ క్రోర్ వరకు లోన్ ప్రొవైడ్ చేయొచ్చు without security for only for education loans. లేదు సెక్యూరిటీ లేదు, బిజినెస్ బాగుంది అనుకోండి, వాళ్ళకి బిజినెస్ లోన్స్ కింద కన్వర్ట్ చేసి బిజినెస్ లోన్స్ ఇవ్వచ్చు మనం.
ఓకే. మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా కన్సల్టెంట్స్ ఉన్నాయి, చాలా బ్యాంకులు ముందుగానే ఒక అవేర్నెస్ క్యాంప్స్ కూడా కనిపిస్తున్నాయి. అలాంటిది వాళ్ళు పర్టికులర్గా మీ కంపెనీకే ఎందుకు వచ్చి లోన్ తీసుకోవాలండి? అసలు మీ స్పెషల్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ, గుడ్ పాయింట్ అండి. యాక్చువల్లీ రైజర్ కంపెనీలో నేను మేనేజింగ్ పార్ట్నర్ ఉన్నాను కదా, నా ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి total fifteen to fifteen years నా ఎక్స్పీరియన్స్. నేను ఒక ఫైవ్ సిక్స్ బ్యాంక్స్లో నేను వర్క్ చేశానండి. వర్క్ చేసిన తర్వాత నేను లోన్ కన్సల్టెన్సీ ఆఫీస్ స్టార్ట్ చేశాను. నాలో వచ్చే పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే, ఒకటి ఒక ప్రొఫైల్ వచ్చింది అనుకోండి, అది ఏ బ్యాంక్లో సూట్ అవుతుంది, ఎలా చేస్తే లోన్ అవుతుంది అన్న ఒక నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే నాకు డోర్ స్టెప్ సర్వీస్కి నాకు వర్క్ చేయడానికి అరౌండ్ ఎయిటీ ఎంప్లాయీస్ ఉన్నారండి, ఎయిట్ జీరో. సో వాళ్ళు ఏంటంటే డోర్ స్టెప్ చేస్తారు, డోర్ స్టెప్ సర్వీస్ చేస్తారు. మనకి వన్స్ ఒక క్లయింట్కి లోన్ రిక్వైర్మెంట్ ఉంది అంటే లోన్ అప్లికేషన్ నింపిన దగ్గర నుంచి up to disbursement, I mean release అయ్యేంత వరకు టోటల్ రెస్పాన్సిబిలిటీ మేమే ఉండి ప్రతిదీ కూడా మేము ఆన్లైన్లో వాళ్ళకి అప్డేట్ చేస్తున్నాం. సపోజ్ ఎగ్జాంపుల్ ఈరోజు అప్లికేషన్ వచ్చింది, మీ అప్లికేషన్ లాగిన్ అయింది, మీ అప్లికేషన్ లాగిన్ అయింది వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. ఓకే, వాలిడేషన్ కంప్లీట్ అయింది, వాలిడేషన్ కంప్లీట్ అయిందని మెసేజ్ వెళ్తుంది. సో ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని మేము డోర్ స్టెప్ సర్వీస్ ఇస్తున్నామండి. మా యూఎస్పీ ఏంటి అంటే మీన్ ఒక ఎవ్రీ సెవెన్ మనకి సెవెన్ డేస్లో లోన్ అనేది కంప్లీట్ అవ్వాలి. ఇది మన ట్యాట్ మనం మెయింటైన్ చేస్తాం.
మీరు వైజాగ్లోనే కానీ, కాకినాడలోనే కానీ, లేదా భీమవరం ఇలా చాలా మ్, ప్రాంతాల బ్రాంచ్లు ఉన్నాయి. అసలు ఈ కంపెనీని బట్టి ఇప్పటి వరకు ఎంతమందికి మీరు లోన్లు ఇప్పించారు? అసలు మీ డేటాబేస్ ఏంటి సార్?
యాక్చువల్ నేను ఇండివిజువల్గా నేను చేసుకునేవాడిని. ఇప్పుడు లాస్ట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్లో నేను రైజర్ అనే సంస్థ స్థాపించాను. దానికి టోటల్గా ఐదుగురు పార్ట్నర్స్, మిగిలిన పార్ట్నర్ నలుగురు హైదరాబాద్ తెలంగాణ అంతా చూసుకుంటారు వాళ్ళు. నేను ఏపీ చూసుకుంటున్నాను. సో నా బేస్ వచ్చేసరికి, నా ఇండివిజువల్ బేస్ వచ్చేసరికి ఇప్పటికీ నా పోర్ట్ఫోలియో థౌజండ్ ట్వంటీ క్రోర్స్ అండి. Last year March two thousand twenty five మార్చ్కి నేను ఓన్లీ వైజాగ్ చేసింది వన్ హండ్రెడ్ ట్వంటీ క్రోర్స్ నేను బిజినెస్ చేయగలిగాను.
చాలా గ్రేట్ సార్. అంటే అసలు థౌజండ్ ట్వంటీ క్రోర్స్ అంటే చాలామందికి వివిధ ఇప్పుడు కాకినాడ జిల్లాలోనే చూసుకుంటే కాకినాడ అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటు కోనసీమ కానీ, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ అంటే ఈ ప్రాంతాలకు సంబంధించి చాలామంది అప్రోచ్ అవుతూ ఉంటారు. దీని అంతటికీ అంటే కాకినాడలో సంప్రదించాలంటే ఎవరు సంప్రదించాలి సార్? అంటే లోన్ కావాలంటే
ఎగ్జాక్ట్లీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ మనకి సారంగపాణి గారు నాకు సపోర్ట్ చేసేవారండి కాకినాడ నుంచి. సో అతనికంటూ మనం ఒకటి ఏదో కెరీర్ సెట్ చేయాలి, I mean అతనికి మనం సపోర్ట్ చేయాలంటూ ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ కాకినాడ, రాజమండ్రి, ఎంటైర్ కోనసీమ వరకు ఏదైనా ఉంటే డైరెక్ట్గా తనని సంప్రదించండి. సో అతను నా కాంటాక్ట్లో ఉంటారు. అతని అండర్లో మొత్తం ఏదైనా వర్క్ జరుగుతుంది. ఈ కోనసీమ వరకు మొత్తం అతనే ఇన్ఛార్జ్.
ఆఖరిగా మీ మన ప్రేక్షకులకు, ఎన్ టైమ్స్ ప్రేక్షకులకు మీరు చేసే మంచి సలహా ఏంటి సార్ అసలు?
మొత్తం అందరికి ఒకటే సలహా అండి. అందరి ప్రేక్షకులకి నమస్కారం. మీకు ఒకటే సలహా ఇస్తున్నానండి. మీకు మొబైల్ ఇప్పుడు అంతా స్మార్ట్ ఫోన్ వాడుతున్నాం కదా, వాడేసరికి మనకి ప్రతిసారి మొబైల్ వాటెవర్ మనం మెయిల్ ఓపెన్ చేసిన ఏదైనా చెక్ your CIBIL score అని చెప్పేసి మనకు మెసేజ్ రూపంలో మెయిల్ రూపంలో వస్తుంది. దయచేసి వాటిని క్లిక్ చేయొద్దు. It's my request. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు క్లిక్ చేస్తే మీ సిబిల్ స్కోర్ అన్నిసార్లు పడిపోతూ ఉంటుంది. సో దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీకు అన్నోన్ యాప్స్ నుంచి వచ్చిన మెసేజెస్ అంటే చెక్ your CIBIL score అని చెప్పేసి ఏ ఎటువంటి మెసేజ్ వచ్చినా దయచేసి మీరు క్లిక్ చేసి మీ సిబిల్ స్కోర్ చూడొద్దు. మీకు ఒకవేళ నిజంగా లోన్ రిక్వైర్మెంట్ ఉంది, ఆ బ్యాంకింగ్ మీరు సంప్రదించినట్లయితే అతను ఆ బ్యాంక్ రిలేటెడ్ పీపుల్ సిబిల్ తీస్తారు, అది ఓకే. కానీ మీ ఇండివిజువల్గా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా check on your CIBIL score వచ్చే లింక్స్ మీద కానీ ఎక్కడ మీరు క్లిక్ చేయొద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్.
ధన్యవాదాలు సార్, ఇంతవరకు మీ సమయాన్ని మాతో గడిపినందుకు నమస్కారం.
నమస్కారం.
ఓకే ఓకే నమస్తే సార్. ఇక లోన్లు ఇప్పించడంలో రైజింగ్లో ఉన్న రైజర్ ఫిన్కాన్ వారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోండి. కాకినాడ నడిబొడ్డులో ఉన్న ఈ బ్రాంచ్ని సంప్రదించి ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా వారి యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి మంచి మార్గంగా దీన్ని ఎంచుకోవచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా ఈ పరిసర ప్రాంతాలలో ఎవరికైనా లోన్ కావాల్సి ఉంటే కనుక ఈ క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. సారంగపాణి గారిని సంప్రదించండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. మరింత సమాచారం మరొక ఇంటర్వ్యూలో. నమస్కారం.